ఖమ్మం కామాక్షి కోళ్ల వర్తకుల సంక్షేమ సంఘం నూతన క్యాలెండర్ను collector Muzammil Khan, municipal commissioner ఆవిష్కరించారు. నగరంలోని చికెన్ షాపుల నిర్వాహకుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు అధ్యక్షుడు తెలిపారు. అనంతరం చర్చి కాంపౌండ్లోని ఓ ఫంక్షన్ హాల్లో షాపుల యజమానులు క్యాలెండర్ను ఆవిష్కరించుకున్నారు.
రైట్, ఇప్పుడు ఎందుకు ఇస్తున్నారు చెప్పండి.
సార్, మేము క్యాలెండర్ ఓపెన్ చేస్తున్నాం సార్.
మరి
మా యూనియన్ క్యాలెండర్ సార్.
ఎలా ఉంది ఇప్పుడు భయాలు ఇంకా ఉన్నాయా?
అదే సార్, శుక్రవారం
తగ్గిందా? ఇంకా
మేళా పెడదాం అనుకుంటున్నాం సార్.
మీరు పెట్టారు, సత్తుపల్లి తీసుకున్నారు.
అదే సార్,
మనం మాట్లాడినప్పుడు కూడా ఈ భయాలు ఏం అవసరం లేదు, సరిగ్గా వండించుకొని తినమని మనం కూడా చెప్తున్నాం.
సరే సార్, అదే సార్,
press నోట్లు ఇవ్వండి, మా వైపు నుంచి కూడా చెప్తున్నాం. నేనైతే మీకు మొన్న కూడా చెప్పాను, 2 రోజులకు ఒకసారి నేను కూడా తింటున్నాను ఇంట్లో.
అదే సార్, అందరితో
వస్తుంది, పోయినసారి కూడా భయం ఉండింది కదా, పోతుంది మళ్ళీ.
కింది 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 పెట్టు, కింది పెట్టు.
రైతులు, చికెన్ హోల్సేల్ ఓనర్లు అందరూ వచ్చారు. ట్రేడర్స్ ప్లస్ గుడ్లు రైతులు, లేయర్స్ ఫార్మర్స్ వాళ్ళు కూడా వచ్చారు. మేము కూడా పెడతామని ముందుకు వచ్చారు. కాబట్టి మేము అందరం కలిసి భారీ ఎత్తున ఖమ్మంలో భారీ ఎత్తున చికెన్ మేళా పెట్టాలని మేము ఆలోచించాం. చికెన్ వ్యాపారం సోషల్ మీడియా వల్ల దెబ్బతినిపోయింది. సోషల్ మీడియా ఒకప్పుడు చికెన్ వ్యాపారాన్ని దెబ్బతీసింది. కాబట్టి ఈ సోషల్ మీడియాలోనే ఈ చికెన్ మేళా పెట్టి సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసి చికెన్ సెంటర్లు అందరికీ మేలు జరిపి చేయాలని చికెన్ సెంటర్ అసోసియేషన్ నిర్ణయించింది. కలెక్టరు చెప్పలా చికెన్ తినొద్దని, ఏ కలెక్టరు చెప్పలా, కమిషనర్ గారు చెప్పలా, చికెన్ వెటర్నరీ డాక్టర్లు చెప్పలేదు, డాక్టర్లు చెప్పలేదు, కమిషనర్ చెప్పలేదు, కలెక్టర్ గారు చెప్పలేదు, ఎవరు చెప్పలా. 40 డిగ్రీలు చికెన్ వండితే బ్యాక్టీరియా చచ్చిపోతుంది. అయితే మనం 100 సెంటీ డిగ్రీలు వండుతున్నాం కాబట్టి చికెన్ తినడం వల్ల ఎవరికి హాని జరగదని మేము చికెన్ సెంటర్ అసోసియేషన్ నుంచి హామీ ఇస్తున్నాం. ఎలాంటి అభ్యంతరం లేదు, చికెన్ తినొచ్చు. చికెన్ తినడం వల్ల ఇమ్యూనిటీ పవర్ పెరిగిద్దని డాక్టర్లు చెబుతున్నారు కాబట్టి చికెన్ తినండి, నో ప్రాబ్లం, దానికి ఎలాంటి అభ్యంతరం లేదని మేము చెప్తున్నాం. Thank
chicken తినండి. అందరూ బర్డ్ ఫ్లూ భయపడుతున్నారు. ఇది గతంలో 2004 కూడా వచ్చింది మనకి. అప్పుడు కూడా ఇంతే భయపడ్డారు, కానీ ఏ ఒక్క కేసు కూడా నమోదు కాలేదు. మనం ఎప్పుడు నమోదైంది భయపడుతున్నారు. ఎక్కడ భయపడాల్సిన అవసరం లేదు, ప్రశాంతంగా తినండి, ఏ భయపడాల్సిన అవసరం ఏం లేదు. డాక్టర్లు కూడా తినమంటున్నారు.
పెట్టాలని మేళ అనుకున్నాం. దానికి వరలక్ష్మి పౌల్ట్రీ
శ్రీకాంత్ రెడ్డి గారు 2000 కేజీలు
శ్రీకాంత్ రెడ్డి గారు మాకు 2000 కేజీలు ఇస్తానని చెప్పి మాకు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు. ఈ యొక్క మీటింగ్ జరుగుతుండనే వారికి మన పెద్దలు అసోసియేషన్ అధ్యక్షులైనటువంటి పారా సత్యనారాయణ గారికి ఈ మీడియా ద్వారా మేము చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ సహకరించి రైతులు, తర్వాత మా చికెన్ షాప్ సభ్యులు, ట్రేడర్స్, అలాగే లేయర్ ఫార్మ్స్ సంబంధించినటువంటి వారు కూడా ఈ గుడ్లు ఇవ్వడానికి ముందుకు వచ్చినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాం.
లేయర్ ఫార్మర్స్.
అలాగే మంత్రి గారు సోమవారం నాటికి మాకు అవకాశం ఇచ్చే ఉంది. సోమవారం నాడు దాన్ని క్లియర్ చేసుకొని పెద్ద పెద్ద ఎత్తున సర్దార్పటేల్ స్టేడియంలో పెట్టడానికి మేము ఉన్నాం. చికెన్ తినటం వల్ల ఆరోగ్యానికి ఎటువంటి హానికరం లేదు. మేమందరం 2 రోజులకు ఒకసారి చికెన్ తింటూనే ఉన్నాం. మీరు కూడా తినండి. మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే మమ్మల్ని అడగండి. మా అసోసియేషన్ మొత్తం మీ దగ్గరకు వస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
చికెన్ తినడం వలన ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చికెన్ తినవచ్చు. చికెన్ తినడం వలన అక్కడ బర్డ్ ఫ్లూ వచ్చింది, ఇక్కడ మనుషులకు వచ్చిందని చెప్తున్నారు. అది అటువంటిది ఎటువంటిది అన్నీ అబద్ధాలే. ఎక్కడ అలాంటి కేసు వచ్చింది కూడా లేదు. సోషల్ మీడియాలో అక్కడ వచ్చింది ఒక మనిషికి వచ్చింది, ఇక్కడ ఒక మనిషికి వచ్చింది అని చెప్తున్నారు. అటువంటి అన్నీ రూమర్సే. అట్లాంటి రూమర్స్ని ఎవరు నమ్మొద్దు. చికెన్ తినేసి ఇమ్యూనిటీని పెంచుకోండి.
5 క్వింటాలు 10 క్వింటాలు వండి పెట్టినా కానీ ఒక గంటలోనే ఎగబడి జనం తింటున్నారు. తిన్న వాళ్ళకు కూడా ఇప్పటిదాకా ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సంస్థ కూడా చెప్తుంది ఏంటంటే 70 సెంటీగ్రేడ్స్ దగ్గర చికెన్ వండుకొని తింటే చికెన్ నుంచి ఎటువంటి ఇబ్బందులు మనిషికి తలెత్తవండి. మన ఇండియన్ కల్చర్ ప్రకారం 100 డిగ్రీస్ దగ్గర ప్రతిదీ వండుకొని తినే అలవాటు ఉందండి. కాబట్టి మన ఇండియాలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎలాంటి అపోహలు లేకుండా చికెన్ గుడ్డు తినొచ్చండి. ఖమ్మంలో కూడా త్వరలో minister ఎప్పుడైతే టైం ఇస్తాయో ఆ డేట్న ఖచ్చితంగా చికెన్ మేళా నిర్వహించి కోళ్ళఫామ్ రైతులు, చికెన్ షాప్ యూనియన్ వాళ్ళు కలిసి ఉమ్మడిగా చికెన్ మేళా నిర్వహించి.